ఒక ఊర్లో తనకంటూ ఒక ఆశ్రమం ఏర్పాటు చేసుకోకుండా ఒక చోట స్థిరంగా ఉండలేని సుబ్రహ్మణ్య స్వామి అనే ఒక పంతులు ఉండేవాడు. తను సంపాదించుకున్న మిడిమిడి జ్ఞానంతో తెలిసి తెలియని విషయాలను విశేషాలను ప్రజలందరికీ చెప్పాలని ఊరూరా తిరుగుతూ బోధించేవాడు. అక్షర జ్ఞానం లేని ప్రజలకు ఆ విషయాలు విశేషాలు కొత్తగా ఆసక్తిగా అనిపిస్తుండటంతో అవి గొప్పవి కావచ్చని, ఆయన మహా తపస్వి కావచ్చని ప్రేమతో కొంత దక్షిణను ఇచ్చేవాళ్లు.
భక్తులారా, నేను మీకు బోధించేటివన్నీ వెలకట్టలేనివి.
అవును స్వామి, వేలకు భోజనం చేసి పడుకుంటాం.
అని చెప్పగానే అక్కడున్న వాళ్లంతా నవ్వుతారు. సుబ్రహ్మణ్యస్వామికి కోపం వచ్చినా నిగ్రహించుకుని చిరునవ్వుతో
వెల అంటే ధర లేదా డబ్బు. ఇప్పుడు నేను మీకు చెబుతున్న ఈ మాటలన్నింటినీ డబ్బులతో కొనలేరు, అంత అమూల్యమైనవి. ఇప్పుడు మీరు అభిమానంగా ఇస్తున్న ఈ దక్షిణను నేను ఖర్చుల కోసం తీసుకుంటాను తప్ప నేను బోధిస్తున్న వాక్యాల కాదు
అని చెబుతూనే అలా ప్రజలిచ్చిన డబ్బులన్నీ పోగయ్యాక వాటిని ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూటగట్టుకుని వెంటనే తన బొడ్డులో దోపుకునేవాడు.
భక్తులారా, ఇక నాకు సెలవిప్పించండి. ఈ ఊరికి వచ్చి ఎలా నీతి వాక్యాలను బోధించానో మరొక ఊరికి వెళ్ళి అక్కడ కూడా బోధించాలి. నాకున్న విజ్ఞానాన్ని అందరికీ పంచాలి. అందుకే ఆ దేవుడు నన్ను ఈ భూమి మీద పుట్టించాడు
అని తిరిగి అక్కడ్నుంచి మరొక ఊరికి వెళ్ళేవాడు. అలా ఒక రోజున నారాయణపురం అనే ఒక ఊరికి చేరుకున్నాడు.
ఇప్పుడు ఈ ఊరిలో ఎక్కడ కూర్చోవాలి
అని అనుకుంటూ ఊరంతా తిరిగి చూస్తుండగా ఊరి మధ్యలో ఉన్న ఒక పెద్ద చెట్టు కనపడింది. ఆ చెట్టు దగ్గరికి వచ్చాడు.
ఆహా, ఈ చెట్టు ఊరి మధ్యలో భలేగా ఉంది. ఇక్కడ కూర్చొని వాక్యాలు చెప్తుంటాను. ఊరి వాళ్ళు వచ్చిపోయే దారి కాబట్టి అందరూ నన్ను చూస్తారు
అని అనుకుంటూ ఊరి మధ్యలో ఉన్న చెట్టు దగ్గర నిలబడి తనకు తెలిసిన విషయాలను చెప్పడం మొదలుపెట్టాడు.
భక్తులారా, పంచభూతాలైన ఆకాశం, నేల, నిప్పు, గాలి, వానలని మనం ఆదరించాలి. వాటికి నిత్యం పూజ చేయాలి. అప్పుడు అవి కరుణించి మనల్ని చల్లగా సంతోషంగా చూస్తాయి. పంచభూతాలు లేకపోతే మనం జీవించి ఉండడం కుదరదు
అని చెబుతున్న పంతులుగారి మాటలు పనులకు వెళ్తున్న ఆ ఊరివాళ్లు ఆ చెట్టు దగ్గర ఆగి మరీ వింటున్నారు. ఆశగా ఆసక్తిగా సుబ్రహ్మణ్యస్వామి చెబుతున్న వాక్యాలుండటంతో అందరూ ఎంతో శ్రద్ధగా వింటున్నారు. అలా వింటున్న వారిలో శివయ్య అనే కుర్రాడు ఉన్నాడు. అది గమనించి సుబ్రహ్మణ్యస్వామి మరింతగా రెచ్చిపోయాడు.
భక్తులారా, పిల్లాడి ఏడుపు పాల కోసమే అని తల్లికి ఎలా తెలుస్తుంది? అంబా అని ఆవు తన కోసమే అని దూడకెలా తెలుస్తుంది? ఇదంతా దేవుడు సృష్టి. మనం నిమిత్త మాత్రులం మాత్రమే. మరి ప్రజలారా, నేను సంపాదించుకున్న జ్ఞానాన్ని మీకు ఇలా ప్రబోధిస్తున్నాను. మరి ఖర్చుల కోసం తగిన దక్షిణ వేయగలరని మనవి చేసుకుంటున్నాను
అని సుబ్రహ్మణ్యస్వామి చెప్పడంతో ఊరివాళ్లు తోచిన విధంగా దక్షిణ వేశారు. ఆ దక్షిణని చూడగానే శివయ్య అనే ఆకతాయి కుర్రాడికి దొంగబుద్ధి పుట్టింది.
చెప్పిన రెండు మాటలకు ఇంత పెద్ద మొత్తంలో దక్షిణ సంపాదించుకుంటున్నాడు. వాటిని ఎలాగైనా ఆ పంతులు దగ్గర నుంచి కొట్టేయాలి. కానీ ఎలా? అందుకు ఒక పథకం వేయాలి. ఎలాంటి అనుమానం రాకుండా ఉండాలి.
అని బాగా ఆలోచించి శివయ్య ఒక పథకం వేశాడు. ఓ రోజున చెట్టు కింద సేద తీరుతున్న సుబ్రహ్మణ్యస్వామిని కలిశాడు శివయ్య.
అయ్యా, నేనొక అనాథను.
దేవుడున్నాడు నాయనా, అంతా ఆయన చూసుకుంటాడు
నాకు దేవుడు మీ రూపంలో కనిపిస్తున్నాడు స్వామి
అని శివయ్య చెప్పగానే పంతులు నిజమని పొంగిపోయాడు.
నీకేమి కావాలి?
నన్ను మీ శిష్యుడిగా స్వీకరించారంటే మీకు సేవలు చేస్తూ కాలం గడిపేస్తాను
అని కాళ్లు పట్టుకుని వేడుకున్నాడు. సుబ్రహ్మణ్యస్వామికి శివయ్య మాటలు నమ్మశక్యంగా అనిపించాయి.
సరే నాయనా, నీకు నువ్వుగా వచ్చి నా దగ్గర శిష్యరికం చేస్తానని వేడుకున్నావు. నిన్ను నీ వేడుకను చూస్తుంటే భలే ముచ్చటేస్తుంది. సరే, శిష్యరికం చేసుకో
అని చెప్పి అనుమతివ్వటంతో శివయ్య సంతోషపడ్డాడు. తను వేసుకున్న పథకం ఫలించబోతుందని లోలోపల సంబరపడ్డాడు
ఇంతకీ నీ పేరు చెప్పలేదు నాయనా.
శివయ్య స్వామి, శివయ్య. ముద్దుగా శివ కూడా అంటారు.
నేను మాత్రం శివయ్య అనే పిలుస్తాను నాయనా.
మీరు ఎలా పిలిచినా పలుకుతాను స్వామి.
అలాగే శివయ్య, ఇదిగో ఈ జోలెను భుజానికి తగిలించుకో. వేరే ఊరికి వెడదాం. ఇక మనకు ఈ ఊరిలో పని అయిపోయింది
అని చెప్పాడు. తన పథకం పారినందుకు ఎంతగానో సంతోషించిన ఆ ఆకతాయి శివయ్య సుబ్రహ్మణ్యస్వామికి శిష్యుడిగా చేరిపోయాడు. ఇక అప్పటినుంచి ప్రతిరోజు పగలంతా ఊరూరా తిరుగుతూ రాత్రివేళ్లల్లో ధర్మసత్రాల్లో బస చేస్తూ గడిపారు ఆ ఇద్దరు గురు శిష్యులు. ఎవరి జోలెను వారి పక్కన పెట్టుకుని వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోయేవారు. శివయ్యకి సుబ్రహ్మణ్యస్వామి డబ్బుల మూట కనబడగానే కొట్టేయాలని అనుకునేవాడు. కాని ఇప్పుడిప్పుడే వద్దని సుబ్రహ్మణ్యస్వామికి పూర్తిగా తన మీద నమ్మకం రావాలని అప్పుడే ఆ డబ్బుల మూట ఎక్కడ పడితే అక్కడ పెట్టాలి, అప్పుడు తెలివిగా తేలిగ్గా కొట్టేయాలి అని అనుకున్నాడు. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత ఒక రోజున సుబ్రహ్మణ్యస్వామి గాఢనిద్రలో ఉండగా ఆయన డబ్బుల మూట కోసం శివయ్య వెతికాడు. ఎంత వెతికినా కనిపించలేదు. చప్పుడు చేయకుండా స్వామీజీ జోలెను కూడా తీసి అంతా వెతికాడు. ఎక్కడా డబ్బుల మూట జాడ తెలియలేదు.
ఇదేమిటి, ఎంత వెతికినా డబ్బుల మూట కనిపించడం లేదు. గురువుగారిని చూస్తుంటే మంచి గాఢ నిద్రలో ఉన్నారు. డబ్బుల మూటని కొట్టేయడానికి ఇదే మంచి సమయం. కానీ వెతికితే ఎక్కడ కనిపించడం లేదే. అబ్బా, గురువుగారు చాలా గట్టివారే. డబ్బుల మూటను ఎక్కడో దాచిపెట్టి ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నాడు చూడు
అంటూ మనసులో తిట్టుకున్నాడు ఆ ఆకతాయి శిష్యుడు శివయ్య. కాసేపటికి నిద్రలో నుంచి లేచిన సుబ్రహ్మణ్యస్వామికి తన జోలెని వెతికినట్టు అనిపించడంతో శివయ్యని అడిగాడు.
ఏం నాయనా శివయ్య, నా జోలిని ఎవరైనా వెతికారా?
అలా ఏమీ లేదు గురువుగారు, జోరుగా వీచిన గాలికి అలా చిందరవందరైనట్టుంది.
అని ఏమాత్రం తడబాటు లేకుండా నోటికి వచ్చిన అబద్ధం చెప్పేశాడు శివయ్య. మరుసటి రోజు స్నానం చేసి వచ్చిన సుబ్రహ్మణ్యస్వామి గారి వద్ద డబ్బుల మూట ఎప్పట్లాగే కనిపించేసరికి ఆశ్చర్యపోయాడు శిష్యుడు శివయ్య. ఆ రాత్రి కూడా డబ్బుల మూట కోసం అంతటా వెతికి చూశాడు. కాని ఎక్కడా ఆ మూట కనిపించలేదు. అలా ఎన్ని రోజులు వెతికినా డబ్బుల మూట మాత్రం శిష్యుడు శివయ్యకి కనిపించలేదు. దీంతో విసుగు చెందిన ఆ దొంగ శిష్యుడు నేరుగా సుబ్రహ్మణ్యస్వామి వద్దకు వెళ్ళి,
గురువుగారు, ఇలా ఊరూరు తిరుగుతూ ఎంతకాలం గడిపేది? ఏదైనా ఒక ఊళ్ళో స్థిరపడి ఏదో ఒక పని చేసుకుని బ్రతకాలని అనిపిస్తుంది. తమరు సెలవిప్పిస్తే వెళ్ళిపోతాను
అని వినయంగా వేడుకున్నాడు. అప్పుడు సుబ్రహ్మణ్యస్వామి చిన్నగా నవ్వుకుని
అలాగే శివయ్య, తప్పకుండా వెళ్ళిరా నాయనా. ఒక్కటే గుర్తుపెట్టుకో, నువ్వు ఎక్కడ జీవించినా మంచి బుద్ధితో నడుచుకో, మంచిగా ఉంటావు, మంచివాడిగా బతుకుతావు
అని ఆశీర్వదించాడు సుబ్రహ్మణ్యస్వామి. అలా ఎందుకు తనను పంతులుగారు దీవించారో అర్థం కాలేదు శివయ్యకి. అక్కడ్నుంచి కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. సుబ్రహ్మణ్యస్వామి కూడా ఏవేవో శ్లోకాలు చదువుకుంటున్నాడు. అయితే అలా వెళ్ళిన శిష్యుడు శివయ్య కాస్త దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చాడు. అది చూసి
ఇప్పుడే కదా శివయ్య వెళ్ళావు, మళ్ళీ ఇంతలోనే వచ్చావేంటి
అని ప్రశ్నించాడు సుబ్రహ్మణ్యస్వామి.
మరేం లేదు గురువుగారు, నాకొక చిన్న సందేహం కలిగింది. అది మిమ్మల్ని అడిగి తీర్చుకుని వెళ్దామని మళ్ళీ తిరిగి ఇలా వచ్చాను
అని చెప్పాడు శివయ్య.
సందేహమా? ఏంటో అడుగు శివయ్య
అని సుబ్రహ్మణ్యస్వామి అన్నాడు.
మరేం లేదు గురువుగారు, మీ మొలకు ఎప్పుడూ ఓ డబ్బుల మూట వేలాడుతూ ఉంటుంది కదా, అది రాత్రిపూట కనిపించదేంటి? ఎక్కడ దాస్తున్నారో తెలుసుకోవాలని ఆతృతగా ఉంది, చెప్పరు
అని తనకు కలిగిన సందేహాన్నడిగాడు ఆకతాయి శిష్యుడు శివయ్య. ఆ సందేహానికి సుబ్రహ్మణ్యస్వామి కొంచెంసేపు నవ్వుకొని
ఇలా చూడు నాయనా, నాకు సంపూర్ణ విజ్ఞానం లేకపోవచ్చు, కానీ మనిషి వాలకాన్ని అర్థం చేసుకునే మానవ జ్ఞానం మాత్రం ఉంది. మొదట్లోనే నీ వాలకం నాకు అర్థమైంది నాయనా. ప్రతిరోజు రాత్రిపూట డబ్బుల మూట కోసం నీ వెతుకులాట నేను ఓ కంట కనిపెడుతూనే ఉన్నాను. అందుకే నిద్రపోయేందుకు ముందుగా నా డబ్బుల మూటను నీ జోలెలోనే పెడుతూ వచ్చాను. మరుసటి రోజున నువ్వు లేచేందుకు ముందుగానే లేచి తీసుకుని తిరిగి నా జోలెలో పెట్టుకునేవాడిని
అని చెప్పి తన ఆకతాయి శిష్యుడి సందేహాన్ని తీర్చాడు సుబ్రహ్మణ్యస్వామి
అలాగా గురువుగారు
అంటూ నోరెళ్లబెట్టాడు దొంగ శిష్యుడు శివయ్య.
చూడు నాయనా, ఇతరుల ధనాన్ని వస్తువులను దోచుకోవాలని అనుకునేవాడు తన దగ్గరున్న వాటిని ఎప్పటికీ గ్రహించలేడు
అని సుబ్రహ్మణ్యస్వామి చెప్పగానే సిగ్గుతో తలవంచుకున్న దొంగ శిష్యుడు శివయ్య మనసారా,
అయ్యా, తప్పు చేశాను, నాకు తగిన శాస్తి జరిగింది, నన్ను మన్నించండి. ఇకపై ఇలాంటి అపరాధం జరగదు. ఎల్లకాలం మీతోనే ఉంటూ మీకు సేవలు చేస్తూ కాలం గడిపేస్తాను ఇకపై
అంటూ నిజాయితీగా ప్రాధేయపడ్డాడు శివయ్య. అప్పుడు సుబ్రహ్మణ్యస్వామి తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడుతున్న శిష్యుడిని పైకి లేపి,
ఇకనైనా బుద్ధిగా నడుచుకుంటే అంతే చాలు నాయనా. పద, పక్క ఊరికి వెళ్దాం.
అంటూ చెప్పి శివయ్యని తీసుకుని బయలుదేరాడు సుబ్రహ్మణ్యస్వామి.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.